నిన్న మొన్నటి వరకు మన హక్కుల కోసం, సంక్షేమం కోసం వైజాగ్ జర్నలిస్ట్ ఫోరం ఎన్నికలు జరగాలని అన్ని రకాలుగా ఏర్పాట్లు చేసుకోవచ్చు కావచ్చు, ప్రచారాలు చేశాం. అయితే తొలి దశ నుంచి కూడా నిజాయితీ పరులందరూ కూడా అర్హులైన ప్రతి జర్నలిస్టుకి సభ్యత్వం కావాలని ఆశించిన పరిస్థితి ఉంది.
అది ఒక నెల ఒక పది రోజులు.
అయితే అదృష్టవశాత్తు ఒక రకంగా చట్టం తన పని చేసుకునే క్రమంలో ప్రతి అర్హులను కూడా సభ్యత్వం ఇచ్చిన తర్వాత ఎన్నికలు నిర్వహించాలని సూచించింది.
ఈ నెల నెల రోజులు పడుతుందమ్మా.
ఈ విషయంలో మన జర్నలిస్టు సోదరులు ఖచ్చితంగా ఒక సమగ్రంగా ఉద్యమం కొనసాగించడం వల్ల ఈ విజయం మనం దక్కించుకున్నామని తెలుస్తుంది. అయితే తొలి దశ నుంచి అధికారుల కమిటీ లేక జర్నలిస్టుల కమిటీ అనే అంశంపై ఒక అవగాహన లేకపోవడం, ఒక సమన్వయం లేకపోవడం వల్ల తరచూ ఇలాంటి విభేదాలు వచ్చిన పరిస్థితి ఉంది. అయితే ఈసారి అలాంటి పరిస్థితి లేకుండా సీనియర్ జర్నలిస్టులతో కూడిన ఒక కమిటీని మనకు మనమే ఏర్పాటు చేసుకోవాలి. ఆ సీనియర్ జర్నలిస్టులు వారు ఇచ్చిన సూచనల మేరకు ఈ రకంగా ఏర్పాటు చేసినట్లయితే కోర్టులు కావచ్చు, లేక అర్హులైన వారికి సభ్యత్వం లేకపోవడం, ఇలాంటి అంశాలు చర్చకు వచ్చే అవకాశం ఉంది. నా అప్పీల్ ఒకటే, ఇది వైజాగ్ జర్నలిస్ట్ ఫోరం అర్హులైన ప్రతి జర్నలిస్టుకు హక్కు ఉన్న అంశం కాబట్టి ప్రతి అర్హుడైన జర్నలిస్టుకి మెంబర్షిప్ ఇవ్వడమే కాకుండా వారికి సంబంధించిన అన్ని అంశాలు కూడా పూర్తి చేసి త్వరితగతిన ఈ ఎన్నికల ప్రక్రియ పూర్తి చేసినట్లే అయితే బాగుంటుంది. వాస్తవానికి చూసుకుంటే ఒక జర్నలిస్టులుగా, ఒక మేధావులుగా మనకున్న ప్రతిష్ట ఒక రకంగా vjf ఎన్నికల నేపథ్యాన కొంత ఇబ్బందికరమైన వాతావరణం కూడా కనిపిస్తుంది. ఈ దశలో ప్రతి జర్నలిస్ట్ కూడా కొంత బాధ్యతగా వ్యవహరించాలి. vjf అన్నది అందరిది. ఈ విషయంలో ఎవరైతే సీనియర్లు ఉన్నారో ఆ సీనియర్లు కూడా ముందుకు వచ్చి ఇలాంటి విభేదాలు లేకుండా, ముఖ్యంగా చూసుకుంటే అర్హుడైన వారికి సభ్యత్వం కల్పించి దీనికి సంబంధించిన ఎన్నికల ప్రక్రియ మాత్రమే కాక ప్రతి అర్హుడికి సభ్యత్వం ఇచ్చిన తర్వాతే ఎన్నికలు జరిగే రకంగా ఉండడమే కాకుండా ప్రతి అంశం చట్టం వరకు వెళ్ళే పరిస్థితి లేకుండా మనకు మనకు మధ్య ఒక సమన్వయంతో ఈ సమస్యలు పరిష్కరించుకున్నట్లయితే విజేఎఫ్తో పాటు జర్నలిస్టుల ప్రతిష్టత కూడా నిలబడే అవకాశాలు ఉంటాయి. ఈ విషయంలో మంచి ఆలోచన ఉన్న ప్రతి జర్నలిస్టు కూడా నాతో సహకరిస్తారని, అలాగే సీనియర్లు కూడా ముందుకు వచ్చి త్వరితగతినే ఈ జర్నలిస్టుల సభ్యత్వ ప్రక్రియ ముగించడానికి కూడా సహకరిస్తారని కోరుతున్నాను.